కొప్పర్తి పారిశ్రామిక కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను అమరావతి సిఆర్డిఏ పరిధిలోకి మారుస్తూ జీవో నంబర్ 56 తీసుకురావడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు జీవో ప్రతుల దగ్ధం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో 2006లో ఎంఎస్ఎంఈ 2006 చట్టం ప్రకారం దేశంలో అనేక చోట్ల ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్స్ను ఏర్పాటు చేయడం ద్వారా ఆయా రంగాలలో నైపుణ్యతను పెంచడము, నాణ్యతను పెంచడము, మార్కెటింగ్ కల్పించడం అనేటువంటి ఉద్దేశంతో ఆయా రంగాలను మరింత తీర్చిదిద్దడానికి కావలసినటువంటి టెక్నాలజీని అందించే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి ఈ సెంటర్స్లలో ఇక్కడ కొప్పర్తి పారిశ్రామిక కేంద్రం అనేది రాష్ట్రంలోనే అతిపెద్ద పారిశ్రామిక కేంద్రంగా పేరు గడించినటువంటి ప్రాంతం. దాదాపు 5760 ఎకరాలు కలిగినటువంటి ఈ ప్రాంతానికి అన్ని విధాల అటు ఎయిర్వే కావచ్చు, లేకపోతే పోర్ట్ కావచ్చు, రోడ్డు రవాణా అన్నిటికీ సౌకర్యంగా ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పి నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వము నిధులు కూడా పారిశ్రామిక కారిడార్ కనెక్టివిటీ కోసం అని చెప్పి నిధులు కూడా కేటాయించినటువంటి ప్రభుత్వము. దానికి చంద్రబాబు నాయుడు ఒక పక్క హర్షం వ్యక్తం చేస్తూనే ఇంకోవైపు కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ సెంటర్ను మార్చడం వెనుక రాజకీయ కక్ష సాధింపు ధోరణి తప్ప ఇంకొకటి కాదనేటువంటిది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆరోపించదలుచుకుంది. నిన్నగాక మొన్న పులివెందుల మెడికల్ కళాశాలలో ఎన్ఎంఈ ఇచ్చినటువంటి నేషనల్ మెడికల్ కమిషన్ ఇచ్చినటువంటి 50 సీట్లను తిరిగి రద్దు చేయండి అని చెప్పి ఉత్తర్వు రాయడం వెనుక ఈ ప్రాంతంలో హైకోర్టు స్థానంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం వెనక ఈ రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్టు ప్రాధాన్యత క్రమంలో చూపించకపోవడం వెనక కేవలము రాజకీయ కక్ష సాధింపు తప్ప ఇంకొకటి కాదనేటువంటిది చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తా ఉంటాడు రాయలసీమ ప్రజానికానికి, కడప ప్రజానికానికి, మీ మైండ్ సెట్ మారాలి, నాకు ఓట్లు వేయాలని. మరి 2024లో ఎన్ని ఓట్లు వచ్చాయి నీకు, ఎన్ని సీట్లు వచ్చాయి? నువ్వు ఇచ్చినటువంటి మంత్రి పదవులు మొదలుకొని, నువ్వు ఇస్తున్నటువంటి నామినేటెడ్ పదవులు మొదలుకొని, ఇవాళ ఈ టెక్నాలజీ సెంటర్ మొదలుకొని అన్ని విధాల రాయలసీమ వెనుకబాటుకు గురవుతా ఉంది.
వివక్షతకు గురైతా ఉంది, నిర్లక్ష్యానికి గురవుతా ఉంది. ఇదే విధానం కొనసాగితే అన్ని విధాలా దగాబడ్డ, వెనుకబడినటువంటి, కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా మారినటువంటి రాయలసీమ ప్రజానికం మరోసారి రాయలసీమ పోరాటానికి సిద్ధం కాక మునిపే నీ వైఖరి మార్చుకొని జీవో నంబర్ 56 రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.